వడమాలపేట మండలం ఏఎంపురం గ్రామంలో 3.5 సంవత్సరాల బేబీని వాళ్ళ బంధువు, వరుసకి మామ అవుతాడు, 23 ఇయర్స్ అబ్బాయి మామూలుగా అమ్మాయితో ఆడుకుంటుంటాడు. నిన్న ఈవినింగ్ అమ్మాయిని కొన్ని కురుకురేసు తర్వాత బిస్కెట్స్ తీసిస్తానని చెప్పి తీసుకెళ్ళడం జరిగింది. నిన్న ఈవినింగ్ ఫస్ట్ అమ్మాయి కనపడలేదని చెప్పి కేసు ఇవ్వడంతో మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేసి మన వాళ్ళు వెరిఫై చేశారు. పోలీసు వారు అక్కడికి వెళ్ళి విచారించినప్పుడు ఈ అబ్బాయి అనుమానాస్పదంగా లాస్ట్ అమ్మాయిని తీసుకెళ్లాడనే ఒక కారణంతో అతన్ని తీసుకొచ్చి విచారించిన తర్వాత ఆయన
చేస్తాం చేస్తాం తప్పకుండా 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 గట్టిగా చర్య తీసుకుంటాము. ఇటువంటి సంఘటన జరగకూడదు,
కాళ్ళు పట్టుకుంటాం సార్ మేము.
జరుగుతుంది గట్టిగా. ఖచ్చితంగా విత్ ఇన్ తొందరలోనే ఈ మొత్తం ఎవిడెన్స్ ఉందే కలెక్ట్ చేసి అతనికి శిక్ష పడేటట్టు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని గట్టిగా చర్య తీసుకుంటాం.
సార్ మీరు చేయకపోయినా పోయింది సార్, మాకు ఒప్పు చెప్పిన వాడిని నిలవని కోసేస్తాం సార్ మేము. నా బిడ్డనేది మరి చేసినారు వాళ్ళు. మేము ఏం చేయాలి సార్? మేము మా బాధ సార్,
చెప్పండి, చెప్పండి, ఆయన బాగా చెప్పండి, చెప్పండి.
వాళ్ళ బాధలు చెప్తారు.
నా బాధ కాదు సార్
కనీసం కొట్టను కూడా కొట్టాలి సార్ మేము మా బిడ్డని.
మా.
నగిరి నియోజకవర్గం వడమాలపేట మండలంలో ఏఎంపురం ఎస్టీ కాలనీలో ఒక 3.5 సంవత్సరాల చిన్న బిడ్డని సుశాంత్ అనేవాడు తాగి ఎంత ఘోరంగా రేప్ చేసి ఆ అమ్మాయిని చంపేసి పూర్తి చేశాడో వింటుంటే మనకే కడుపు తరుక్కుపోతుంటే ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. మీరే చూడండి, ప్రతి ఒక్కరూ వాళ్ళకు బిడ్డలు పుట్టాలని భగవంతుణ్ణి ప్రార్థించి ఎన్నో పూజలు నోములు చేసి బిడ్డల్ని కంటే ఆ బిడ్డల్ని ఇలా కిరాతకులు చంపేసి పూడ్చిపెట్టేస్తుంటే ఆ తల్లిదండ్రులకి ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. బిడ్డ అంటే ఎవరి బిడ్డ అయినా బిడ్డే కదా. ఈరోజు వాళ్ళ అమ్మ చెప్తోంది, ఆ బిడ్డ శవం చూస్తే చెస్ట్ దగ్గర, భుజాల దగ్గర, ఇంకెక్కడెక్కడో కొరికి ఆ అమ్మాయిని నాశనం చేసి ఆ అమ్మాయిని చంపేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు ఏ విధంగా వాళ్ళ దగ్గరికే వచ్చి నించొని ఉన్నాడంట. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది?
ఇది ఈ ప్రభుత్వ చేతగానితనం ఫెయిల్యూర్ వల్ల నేరస్తులకు వస్తున్న ధైర్యం కాదా అని నేను అడుగుతున్నా. 4 నెలల్లో దాదాపుగా 100 మంది పైన ఈరోజు అత్యాచారాలు కానీ, హత్యలు కానీ, తగలబెట్టడాలు కానీ, నరికి ముక్కలు చేయటం కానీ, బూట్ చేయటం కానీ, బ్రెయిన్ డెడ్ చేయటం కానీ ఏ రాష్ట్రంలో అయినా జరుగుతుందా? ఒక్క ఆంధ్రప్రదేశ్లో తప్ప. దీనికి చంద్రబాబు నాయుడు సిగ్గుపడాలి, హోంమంత్రి అనిత సిగ్గుపడాలి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సిగ్గుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎన్నిక ముందు మీరు చెప్పిన మాటలేంటి, ఈరోజు చేస్తున్న పనులేంటి? ఆడవాళ్ళకి ఒక చిన్న కష్టం వచ్చినా కూడా తొక్కి నార తీస్తా అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎంతమంది నార తీశారయ్యా? దాదాపుగా 100 మంది ఆడబిడ్డలు ఈరోజు చనిపోయారు. ఎంతమంది తొక్కి నార తీసావు? ఇదే అనిత ఏ విధంగా మాట్లాడుతుందో మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు హోంమంత్రిగా నువ్వు ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నావు? ఎందుకు నేరస్తులకి భయాన్ని కల్పించలేకపోతున్నావు? ఎందుకు ఇలాంటి అఘాయిత్యాలు ఆడపిల్ల మీద జరగకుండా ఎందుకు ఆపలేకపోతున్నావు? నీ చేతిలో అధికారం ఉండని కూడా ప్రశ్నిస్తున్నాం. ఇక చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఆయనకి కూతురు లేదు, కోడలు కొడుకుని కంటే అత్త సంతోషించదా అని చెప్పి ఆడపిల్ల పుట్టుకనే అవమానించిన వ్యక్తి. ఈరోజు ఆయన జిల్లాలో రెండోది ఆల్రెడీ పుంగనూరులో ఒక 7 ఏళ్ల అమ్మాయిని దారుణంగా చంపేస్తే దిక్కు లేకుండా పోయింది. ఈరోజు ఏఎంపురంలో తాగి మద్యం మందు మత్తులో ఈ విధంగా చేస్తున్నారు అంటే ఈరోజు షాపులు ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చి ఏ విధంగా బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ పెట్టి ప్రతి వాడు తాగి గంజా కానీ మందు కానీ తాగి ఎట్లా ఆడపిల్లల్ని రేప్ చేస్తున్నారు, చంపేస్తున్నారు చూడండి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ మద్యం షాపుల్ని తగ్గించాలి, బెల్ట్ షాపులు ఎత్తేయాలి, వీటి మీద ఒక కంట్రోల్ అనేది ఉండాలి. ఈరోజు చంపిన సుశాంత్ కూడా మద్యం మత్తులో ఉన్నాడు, మత్తు మందు మత్తులో ఉన్నాడు గంజాయి తాగి. అంటే ఈరోజు రాష్ట్రం అంతా గంజా కానీ లిక్కర్ కానీ విచ్చల విడిగా ఎలా దొరుకుతుందో ఒకసారి మీరు అందరూ గమనించండి. ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముమ్మాటికి ఫెయిల్యూర్ అయింది. మేము పట్టేసుకున్నాం కదా నేరస్తుడిని అంటున్నారు. ఎప్పుడు పట్టుకున్నారు? 4 నెలల్లో 100 మందిని చంపేసి తగలబెట్టేసి నరికేస్తే ఈరోజు మీరు పట్టుకున్నాను అంటే అసలు నేరస్తుడికి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక 3.5 సంవత్సరాల బిడ్డని కొరికి రేప్ చేసి చంపేసి పూడ్చిపెట్టేసి నార్మల్గా తిరుగుతున్నాడు అంటే అది కూడా వాళ్ళ పిన్నమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వాడిని పట్టుకొని పోలీసులకు చెప్పారు. ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకేమైనా ఉందా? పోలీసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పట్టుకోలేకపోయారు.
మళ్ళీ పొద్దున్నే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసి మేము కఠినంగా శిక్షిస్తామని పోలీసు వాళ్ళు చెప్తా ఉంటే నవ్వుకుంటున్నారు జనాలు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్న జిల్లాలో ఈ విధంగా చిన్న బిడ్డలు చంపేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీ పిఠాపురంలో 16 ఏళ్ల అమ్మాయికి మత్తు మందు గంజా పెట్టి ఎలా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంపేశాడో క్లియర్గా అన్ని పత్రికలు టీవీల్లో వస్తే కూడా ఈ రోజుకి ఆ కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ గారు పరామర్శించలేదు. ఆ తప్పు చేసిన వాడికి తొక్కి నార తీయలేదు, వాడిని శిక్షించమని మరి ఎవరికి కూడా చెప్పలేదు. అలాగే హిందూపురంలో అత్తాకోడల్ని రేప్ చేస్తే ఇంతవరకు మరి బాలకృష్ణ గారు వాళ్ళని పరామర్శించలేదు, వాళ్ళకి అండగా నిలబడతానన్న ఒక హామీ ఇవ్వలేదు. అలాగే లోకేష్ గారి నియోజకవర్గంలో 24 గంటల్లో ముగ్గురిని రేప్ చేస్తే కూడా ఆయన పట్టించుకోలే. అందరూ థర్స్డే అయితే హైదరాబాద్కి పోవటం, ఎంజాయ్ చేయటం, మండే మార్నింగ్ రావటం, టైం పాస్ పాలిటిక్స్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. ఇది సిగ్గుచేటు. ఇంకనైనా చిన్న బిడ్డలు, ఆడపిల్లలు స్కూళ్ళకు పోతూ ఉంటారు, ఇండ్ల ముందు ఆడుతూ ఉంటారు, ఉద్యోగాలకు పోతూ ఉంటారు. వాళ్ళకి రక్షణ కల్పించే బాధ్యత తీసుకోండి. తప్పు చేస్తే, ఆడవాళ్ళకి ఏదైనా అన్యాయం చేస్తే నేరస్తుడిని ఉరి తీస్తారన్న భయాన్ని కల్పించండి. ఏ భయం లేకపోవటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. 4 నెలల్లో మీకు కావలసిన లిక్కర్ విషయంలో కానీ, మీకు అవసరమైన విషయాల్లో లాభం చేకూరే విషయంలో క్యాబినెట్ మీటింగ్లు పెడుతున్నారు తప్ప ఆడపిల్లలకి భద్రత కల్పించే విషయంలో కానీ, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే విషయంలో కానీ, వాళ్ళకి అండగా నిలబడే విషయంలో ఏ రోజైనా ఒక్క హామీ ఇచ్చారా? ఒక్క విషయం డిస్కస్ చేశారా? జగన్ గారి మీద కక్ష సాధింపుతో దిశ యాప్, దిశ పోలీస్ స్టేషన్లు, దిశ స్టేషన్లో ఉన్న మహిళా పోలీసుల్ని నిర్వీర్యం చేయడమే తప్ప మీరు ఏదైనా ఒక్కటి భద్రత కోసం తీసుకొచ్చారని అడుగుతున్నా. ఈరోజు నా నియోజకవర్గం కాబట్టి భయపడి పరిగెత్తుకుంటూ ఎస్పీ గారు వచ్చి పారిపోతున్నారు. ఎక్కడ ఎమ్మెల్యే? ఓట్లేసిన ఎమ్మెల్యే ఎక్కడ? ఈవీఎంలతో గెలిస్తే ఇలాగే ఉంటుంది. నెల నుంచి మనిషి లేడు, ఎక్కడ పడితే అక్కడ తాగి కొట్లాడుకోవాలి, కేసులు, ఈరోజు రేపు మర్డరు. ఏం చేస్తున్నారు ఎమ్మెల్యే? ఒక మంత్రి రాలా, హోంమంత్రి రాలా, ఇంకా ముఖ్యమంత్రి అయితే అసలు రాడు. ఆయనకి అన్స్టాపబుల్ షోలో స్పెషల్ ఫ్లైట్లో పోయి గ్లామర్గా ఎకసెక్కాలు ఆడటానికి మాత్రం టైం ఉంటుంది, కానీ దీనికి టైం ఉండదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగి రావాలి, మహిళల భద్రత మీద వీళ్ళు చర్యలు చేపట్టాలి. ఈ చిన్న బిడ్డను చంపిన సుశాంత్ని ఉరి శిక్ష తీయాలి. ఆ తల్లి కోరిక, ఉరి శిక్ష తీయాలి. ఆ కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం ఇచ్చి వాళ్ళకి సపోర్టివ్గా నిలబడాలి.
విడిగా దాడులు, హత్యలు జరుగుతున్న చూస్తూ నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నటువంటి పోలీసుల పనితీరును గమనించినటువంటి విశృంఖలతతో వ్యవహరించేటువంటి యువత, మేము కూడా ఏ రకమైనటువంటి అఘాయిత్యాలు చేసినా మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు అన్నటువంటి నమ్మకంతో, ధైర్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా అమానుషమైనటువంటి దాడులు, చిన్నపిల్లల మీద కూడా అత్యంత ఘోరంగా అఘాయిత్యాలు చేసి హత్యలు చేసేటువంటి స్థాయికి రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించినాయి. దీనికి కారణం అధికారంలోకి వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వాలు విచ్చలవిడిగా వాళ్ళు చేసేటువంటి అకృత్యాలకు వాళ్ళు రహదారులు పరిచిన కారణంగా ఎవరి మీద కేసులు కూడా బనాయించకుండా హత్యలు చేయటము, ప్రత్యర్థుల తలలు పగలగొట్టటము, ఇలాంటి హింసాయుత సంఘటనలు చేయటం వలనే ఈ రకంగా పక్కదారులకు మళ్ళేటువంటి యువతంతా కూడా తాము కూడా ఏ రకమైనటువంటి హింసాయుత చర్యలకు చేపట్టినా మమ్మల్ని ఎవరు ఏమీ చెయ్యలేరు అన్నటువంటి రీతిలో ప్రవర్తించటానికి వెనుక ప్రధానమైనటువంటి కారణం ఈ ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో పనిచేస్తున్నటువంటి తీరు ప్రధానమైనటువంటి కారణం. కనుక ఇకనైనా కూడా పోలీసు వ్యవస్థ శాంతి భద్రతల పరిరక్షణలో ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తూ ఈ రోజున పుత్తూరులో 3.5 సంవత్సరాల ఒక చిన్న అమ్మాయి మీద సుశాంత్ అనేటువంటి ఒక దారి తప్పిన యువకుడు చేసినటువంటి మద్యం మత్తులో చేసినటువంటి ఈ అఘాయిత్యానికి ప్రభుత్వం బాధ్యత వహించాలా? ప్రభుత్వమే నేరస్తురాలు. ఈ విషయంలో కఠినంగా ఆ నేరస్తుణ్ణి శిక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. చనిపోయినటువంటి తల్లిదండ్రులకు ఎక్స్గ్రేషియో రోజా గారు చెప్పినట్టుగా కనీసం 20 లక్షలు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. కేవలం నిందితుడి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అని చెబితే ఓదార్పు మాటల వలన ప్రయోజనం లేదు. ఇలాంటి కార్యక్రమాలు రిపీటెడ్గా జరుగుతున్నాయి ఈ 6-5 నెలల కాలంలో. ఎక్కడా కూడా భయమన్నది దారి తప్పిన యువతలో పూర్తిగా పోయింది. దీనికి కారణం చంద్రబాబు గారి ప్రభుత్వమే. మళ్ళీ ఆ భయం వచ్చే విధంగా పోలీసులు స్వతంత్రతతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి అఘాయిత్యాలు మళ్ళీ జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నది. ఇలాంటి అఘాయిత్యాలు మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉంటుంది.